ఎలక్షన్ కమిషన్ ఎక్కడ కూడా డోర్ డెలివరీ ఇవ్వ ఇవ్వద్దు అని చెప్పలేదు ఇక్కడ జరిగింది మీరు ఒకసారి చూస్తే చాలా దుర్మార్గంగా ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆర్డర్ ఒకటి వీళ్ళు చేసిన పని ఒకటి ఎలక్షన్ కమిషన్ చెప్పింది ముప్పై తారీఖు వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్లో volunteers shall be bought from distribution of cash benefits under any scheme to eligible beneficiaries handheld devices mobile tablets any other provided to the volunteers be deposited with the deos till mcc period the government of andres may be asked to make alternative arrangement for distribution of benefits of ongoing schemes స్కీమ్స్ టు ఆల్రెడీ సెలెక్టెడ్ బెనిఫిషరీస్ యూజింగ్ electronic ఎలక్ట్రానిక్ ట్రాన్స్ఫర్ or ఆర్ త్రూ రెగ్యులర్ గవర్నమెంట్ What వాట్ ఇట్ మీన్స్ మీరు ఇవ్వద్దని ఎక్కడ చెప్పలేదు ఇంటికి పోయి ఇవ్వద్దని ఎక్కడ చెప్పలేదు మీకు ఏం చెప్పారు వీళ్ళు ఎలక్షన్ డ్యూటీలో ఉండడానికి వీల్లేదని చెప్పారు వాళ్ళ డివైసెస్ కూడా వాడడానికి వీళ్ళేద డిపాజిట్ చేయమన్నారు అలాంటిది మీరు వాళ్ళని మొట్టమొదటి నుంచి